జనసేనలో ఇప్పుడు భారీగా చేరికలు జరుగుతున్నాయి. అయితే ఇప్పుడు పార్టీలో చేరుతున్న వారంతా ఆలోచించాల్సిన పరిస్థితులు తలెత్తుతున్నాయి. ఎందుకంటే పదేళ్ల నుంచి లేని చేరికల్ని పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఇప్పుడే ఎందుకు మొదలు పెట్టారు అన్నదే ఇప్పుడు పెద్ద ప్రశ్నగా ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మంచి స్ట్రైక్ రేట్ వచ్చిన విషయం తెలిసిందే. ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాలు, రెండు పార్లమెంటు స్థానాలనే ఎంచుకొని అందులోనే పోటీ చేసి అన్నింటిలోనూ గెలిచిన పవన్ కళ్యాణ్ పదేళ్ల నుంచి తనపై వస్తున్న విమర్శకుల నోళ్లను మోయించారు. కానీ అధికారంలోకి రాగానే టీడీపీ కంటే జనసేనలో చేరికలు ఎక్కువయ్యాయి. అయితే అతని వెనక ఎవరున్నారు అన్న దానిపై పార్టీలో విపరీతంగా చర్చ జరుగుతోంది. అయితే ఇదంతా పవన్ కళ్యాణ్ సొంత నిర్ణయం కాదన్న విషయం అందరికీ తెలుస్తోంది. అలాంటి పవన్ కళ్యాణ్ కొద్ది రోజులుగా చేరికలకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం వెనక బలమైన కారణం లేకపోలేదన్న కామెంట్స్ జనసేన నేతలు చర్చించుకుంటున్నారు. కారణం ఏదైనా కానీ నేతలు ఎక్కువైతే మిగిలిన పార్టీల మాదిరిగా జనసేన తయారవుతుందేమోనన్న ఆందోళన పార్టీ ముఖ్య నేతల్లో వ్యక్తమవుతోంది. అయితే ఈ నెలాఖరులో ముగ్గురు వైసీపీ నేతలను జనసేనలోకి చేర్చుకునేందుకు రంగం సిద్ధమైంది. గుంటూరుకు చెందిన కిలారు రోసయ్య, కృష్ణా జిల్లాకు చెందిన సామినేని ఉదయభాను, ప్రకాశం జిల్లాకు చెందిన బాలినేని శ్రీనివాసులు రెడ్డి పార్టీలో చేరుతున్నారు. వీరంతా చేరితే ఆ నియోజకవర్గాల్లో టీడీపీ నేతలకు ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. టీడీపీని కాదని పవన్ ఎందుకు పార్టీలో చేర్చుకుంటున్నారన్నది ప్రశ్న. ఎందుకంటే ఆ నియోజకవర్గాల్లో పొన్నూరులో ధూళిపాళ్ల నరేంద్ర, ఒంగోలులో దామచర్ల జనార్దన్ రావు, జగ్గయ్యపేటలో శ్రీరామ్ తాతయ్య ముగ్గురు టీడీపీకి చెందిన బలమైన నేతలు. అలాంటి వారి నియోజకవర్గంలో వైసీపీ నేతలను పవన్ చేర్చుకుంటున్నారంటే దానికి బలమైన కారణం ఉండే ఉంటుందని జనసేన నేతలు చెబుతున్నారు. ఈ చేరికల వెనక సీఎం చంద్రబాబు ఉన్నారంటున్నారు. ఆయన సూచనతోనే కొంతమంది నేతలకు పవన్ కళ్యాణ్ ఓకే చెప్పినట్లు తెలుస్తోంది. మరోవైపు తోట త్రిమూర్తులు వంటి వారి చేరికకు నో చెప్పడంతో ఈ అనుమానం మరింత బలపడుతోంది. అయితే ఈ టైంలో పవన్ అంతటి నిర్ణయాలు తీసుకోరన్న టాక్ వినిపిస్తోంది. జనసేన నేతల చేరికలపై పవన్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలి.